కొత్త ట్రక్కే కదా, వడ్లు ఎట్లా పోతానాయి?
గ్యాప్లు అసలు ఆ పోరవా
ఎల్లా అయ్యో.
ఈ యాంగ్లర్ బయట వచ్చి ఉంటది.
ఆహా
అప్పుడు కొంతమంది డ్రైవర్లు దీన్ని మోటిస్తారు, అప్పుడు ఎడలు పోతుంది అది.
ఆహా. ఇది ఏమంటారు, ఏం ట్రక్ అంటారు దీన్ని?
కళాయి.
కలాయి ట్రక్కా? ట్యాంక్ అయితే ఫుల్ అయిందన్నమాట. ఇక ట్రాక్టర్ అయితే అక్కడ నుంచి వస్తుంది. ఇక ఇట్లా పక్కపండి పక్కపండి నాలుగు బండ్లు కలిసిపోతా అంటే అబ్బా ఏం ఫీలింగ్ ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నా, మీరెందరు బాగుండాలనుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని దానిలో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మన ఛానల్ని గ్రోతింగ్ ఇచ్చినట్టు అయితే అనమాట. సో దయచేసి అయితే అందరు లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. సో ఈరోజు అయితే మనకైతే మనకు ఒకటే బిట్ అన్నమాట, నాలుగు బండ్లకు. సో మన సబ్స్క్రైబర్ అయితే ఒక సబ్స్క్రైబర్ అన్న నాలుగు బండ్ల వీడియో పెట్టు అనేది అడిగిండు. సో అందుకే ఈరోజు అయితే ఆ వీడియో అయితే తీస్తున్నాం అన్నమాట. సో ఏజెంట్ని అడిగినా ఇట్లా నాలుగు బండ్లకు ఒకటేసారి ఒక ఒక ఫీల్డ్ చూపెట్టన్నా ఇట్లా వీడియో తీసుకోవాలని చెప్తే ఈరోజు అయితే మనకు అది ఆ ఛాన్స్ అనేది వచ్చిందన్నమాట. సో మన వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, ఎందుకంటే ఇక్కడ రూమ్ కరెక్ట్ లేకపోయే వరకు మనకు కరెక్ట్ టైంకి ఎడిటింగ్ చేసి కరెక్ట్ టైంకు మనకు వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాం. దయచేసి అయితే అందరూ ఏమనుకోకండి, మనకు రూమ్ లేదు, ఇదే బంకులు ఉంటున్నాం కదా, సో అందుకే లేట్ అవుతున్నాయి. రూమ్ దొరికి మనకు ఛార్జింగ్ పెట్టుకోనికి కూడా పెద్ద ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఇక్కడ సిగ్నల్ కూడా రాలేదు కరెక్ట్ టైం, ఇక్కడ సిగ్నల్ కూడా రావట్లేదు, అట్లా కూడా బాగా ఇబ్బంది అవుతుంది. వీడియో అప్లోడ్ చేయాలంటే ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ పోయి అప్లోడ్ చేయాల్సి వస్తుంది. బండ్లు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. మేమైతే ఇక బండ్లు అయితే ఫీల్డ్ కాడ చూపెట్టినాక వేరే ఫీల్డ్ ఉన్నదంటే అక్కడ దాకా పోయి చూసి మళ్ళీ వచ్చే వరకు అయితే స్టార్ట్ చేసిర్రు. సో ఇక్కడ ఎట్లున్నదంటే రేపటికి ఎల్లుండికి ఫీల్డ్ కూడా ఒక రెండు రోజుల ముందే మనం చూసుకుని రావాలన్నమాట. ఎందుకంటే అది పచ్చిగా ఉన్నదా ఎండిపోయిందా అంటే మనకి ఇక్కడ ఫోర్ వీల్ అనేది నడవది. అందరు అందరు అనుకుంటారు ఫోర్ వీల్కి ఎంత రేటు, ఇది ఎంత రేటు అని. ఫోర్ వీల్ అయితే ఇక్కడ నడవదు అన్నమాట, ఓన్లీ టూ వీలే. జస్ట్ ఏంటంటే ఊరాలు ఎక్క కాడ లేకుంటే ట్యాంక్ ఫుల్ అయినాక కొంచెం పదనున్న కాడ బండి కదలని కాడ మనం ఫోర్ వీల్ గేర్ వేసుకొని పోయి అన్లోడ్ చేసి రావాలి. ఇక్కడ ఎట్లున్నదంటే ముందు అంటే వేరే ఫీల్డ్ కాడికి పోవాలంటే మనకు ఇక మధ్యలో ప దారులల్లో మనకి వాటర్ గిట్ల ఉంటే ఫోర్ వీల్ గేర్ వేసుకోవడం పోవడమే అన్నమాట. సో అట్లా ఆ విధంగానైతే ఇక్కడ ఫోర్ వీల్ కావాలని అంటారు రైతులు.
ఏమైంది వడ్లేడా పోతానే? ఒకసారి మిషన్ అయిపోయారు ఇక.
ఆన్ చేసినాం, ఆన్ చేసినాం.
గట్టిగా ఊపు, గట్టిగా ఊపు, ఒక దమ్ము ఒర్రి ఒక దమ్ము. అంతేనా? ఏ ఏడవైనా వడ్లు ఏడవైనేమో.
ఏ వద్దే
దేహే ఎడవేనే వడ్లే పోలే ఎడవేనే ఇవి ఆనే వడ్లు పోదు. వడ్లు కూడా అంటే నేర్పినట్టు పోతాయి మొత్తం మన బండయ్య నేర్పినట్టు. ఈ.
ఒక్కసారి రైతుకు వడ్లు పోతానే ఈ బండ్లే అని తెలుసుడుతోనే మొత్తం ఈ స్టార్ట్ అయిన కాంచి ఎండింగ్ టైం రాసే వరకు కూడా వడ్ల ఆ బండిని కనిపెట్టుకుంటూనే ఉంటాడు అన్నమాట. అంతే ఒక రైతు ఏ రైతు అయినా మనకు ఎక్కడైనా ఈ బండ్లే వడ్లు పోతానని ఒకసారి మనకు ఆయనకు అర్థమైందంటే ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే మొత్తం దాన్ని కనిపెట్టుకుంటూనే ఉంటాడు. సో అట్లుంటుంది అన్నమాట. ఇక అవసరమైతే కొందరు కొందరు అయితే అవసరం లేదు నాకు ఈ బండి వెళ్ళిపోమని కూడా చెప్తారన్నమాట. సో అట్లుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత అయితే మట్టి అయితే కొంచెం అయితే పదనున్నది. సో అందుకే ఆడింత ఆడింత అయితే ఫోర్ వీల్ వాడే అవకాశం ఉన్నట్టున్నది. చూస్తున్నారు కదా, ఈ మన బండి ఫోర్ వీలే వాడ పడ్డట్టున్నది. చిన్న చిన్నగానైతే అంత పదనైతున్నది కదా. అట్లా ఇలాంటి సిచ్యువేషన్ కూరానికే వాళ్ళైతే రైతులు అయితే ఫోర్ వీల్ కావాలి ఫోర్ వీల్ కావాలంటారు. సో నలభై ఎకరాల బిట్టు కాబట్టి ఇక మనం ఫోర్ వీల్ ఫోర్ వీల్ అనేది టూ వీల్ అనేది రాసు పెద్దగా మనం పట్టించుకోము, ఫోర్ వీల్ అనేది పట్టించుకోము. ఇక్కడ రైతులకు అనేది ఫోర్ వీల్ అనేది తెలియదు, ఓన్లీ టూ వీల్ అంతే. అయితే ట్రాకా ఫోర్ వీల్ ఏంటంటే మన సేఫ్టీ కోరానికి మనం ఫోర్ వీల్ అనేది యూజ్ చేస్తాం అన్నమాట. అందుకే తప్పించి వారు ఫోర్ వీల్ ఫోర్ వీల్ పడ్డది ఇట్లా రేపు ఫోర్ వీల్ రాస్తున్నాం అని అంటే మాకు తెలియదు దాని సంగతి అని అంటారు. కొన్ని కొన్ని ఏరియాలలోనైతే ఫోర్ వీల్ అనేది తెలుసు, కాకుండా నేనున్న ఏరియాలలోనైతే మా ఫోర్ వీల్ అయితే తెలియదు అన్నమాట. మేము ఫోర్ వీల్ రాస్తున్నామన్నా కూడా ఏజెంట్ కూడా చెప్తాడన్నమాట, ఫోర్ వీల్ ఇట్లా పడితే బండి పక్క పెట్టి రా వచ్చేయ్ అని చెప్తాడు. ఫోర్ వీల్ కొయ్యక అంటాడు, ఎందుకంటే మనం లాస్ అవుతాం, వాళ్ళకి తెలియదు ఫోర్ వీల్ రాస్తున్నాం అంటే తెలియదు అన్నమాట. సో అందుకే మనం అయితే ఫోర్ వీల్ అనేది యూజ్ చేయం. జస్ట్ ఏంటంటే మూలలు ఇట్లా చూస్తున్నారు కదా, ఇక్కడ పైప్ లైన్ అన్నమాట. ఆడ పైప్ పైప్ లైన్ అంటే పైప్ పోసే ఏరియా కాబట్టి ఇక్కడ కొంచెం పదన ఉన్నది కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో మనం యూజ్ చేసుకోవాలి. సో ఇక్కడ అంతా ఇసుక ఇసుక ఉన్నది అన్నమాట. ఇసుక ఇసుకలు ఏంటంటే మనకు బండి అనేది కదలదు. టూ వీల్ అయితే అసలు ఒక గంట కూడా పోయకపోతాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ మూలిటే ఇక ఆగిపోతుంది అన్నమాట ఇక టూ వీల్ అయితే. సో ఫోర్ వీల్ అయితే ఇట్లా కొంచెం కొంచెం ఇక వెనక ముందైనా నడిపించచ్చు.
టూ వీలర్ అయితే నడవకపోవు, టూ వీలర్ అయితే నడవకపోవు.
టూ వీలర్ వద్దు మా చెప్తున్నా, ఫోర్ వీలర్ కావాలనే. ఆడ నేరుగా వెళ్ళాడు ఒక్కరో వాడికి, దాని బదులు వదిలేసా. ఆయన ఉంటే వదలదు పోయి చేసుకోవాలి అన్నాడు. అందుకని మళ్ళీ ఇబ్బంది పడతామేమో అని.
సో ఇక్కడ ఇక స్టాండర్డ్ కాడుకును డస్ట్బిన్స్ కాడికి అయితే వచ్చేసిన. అక్కడ మన బండి ఎర్ర బండి నడుస్తుంది, ఇక్కడ డస్ట్బిన్స్ స్టాండర్డ్ నడుస్తుంది. ముందైతే డస్ట్బిన్స్ బండి వెళ్తుంది కాబట్టి రైతు అయితే దాన్ని మును మును కూడా కనిపెడుతూనే ఉన్నాడు, కనిపెడతాడు. ఎందుకంటే అంతే ఇక ఒక ఒకసారి దృష్టిలో పడ్డదంటే చూస్తూనే ఉంటారు. సో ఇక్కడ ఎట్లుంటుంది అంటే ఇక్కడ ఒకటే పంట అన్నమాట. మనలాగా యాసంగి వానాకాలం ఇట్లా వేయరు, ఇక్కడ ఒకటే పంట. సో ఇది అయిపోయినాక మళ్ళీ వేరే శనగన లేకుంటే పల్లి లేకుంటే పత్తి ఇట్లా పెడతారన్నమాట. మనమైతే రెండు పంటలు ఎత్తాం, ఇక్కడ అట్లా కాదు.
సెకండ్ ఎత్తలేవా? ఎందుకు? ఇది అంత ఫోర్ వీలర్ నడిచేటట్టే ఉన్నది కానీ ఏం చేద్దాం, పెద్ద బిట్ట ఒక నలభై ఎకరాల దాకా ఉంటుంది. ఒకడొకటి పడుతుంది, ఒకడొకటి పడతలేదు. ఏం చేద్దాం, బండికో పది గంటల చదువుతానే. ఓ అక్కడ ఫ్లైఓవర్ కాడ స్టార్ట్ చేసినాం పొద్దున. అయ్యో వాటి కిందికి వెళ్ళాలా, వాటి బిల్డింగ్ ఓపెన్ కాదు, ఇక మెయిన్ రోడ్ వాటి కిందికి వెళ్ళాలంట. వాయమ్మ ఇది ఎక్కడ పైపే, అవ్వా చిన్న పుట్టిన పొర నీళ్ళ పెట్టచ్చు. వాయమ్మ మరి అట్లయితేనే ఇంత పెద్ద భూమి, ఇంత పెద్ద ఇన్ని ఇన్ని ఎకరాలు వాడు అంత పెద్ద పైప్ అయితేనే. మళ్ళీ బోర్లాట వామ్మో, అంత ఇసుక ఇసుక నేల.
సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క మడ అయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, అవసరం అయితే నాలుగు ఐదు ఎకరాలు కూడా ఉంటుంది అనమాట.
ఏముండదు, ఇట్లా చిన్న చిన్న ఒడ్లు ఉంటాయి అన్నమాట. రెండు ఎకరాలకు ఒకటి, మూడు ఎకరంకి ఒకటి, ఇట్లా ఇక అంతా కలిపి కోసుడే మనమైతే. అది ఒకటే మడి కానీ అలా చిన్న చిన్న వాటర్ వారనీకి చిన్న చిన్నగానైతే వడ్లేస్తారు. ఇక మనం దానిలో అంతా చుట్టూ కలిపి కోసుడే. పది ఉంటే పది సుట్టేసుడే, ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాల సుట్టేసుడే. సో ఇట్లా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. అసలు ట్యాంక్ ఫుల్ అయితేనే చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే అసలు ట్రాక్టర్కి గ్యాప్ ఇవ్వలేము, గ్యాప్ దొరకదన్నమాట. సో మనం ఇక మనకు తెలుసు కదా ఎట్లా గ్యాప్ ఇవ్వాలనేది. సో ఏం లేదు, పక్కకి వెనుకకి వచ్చి ట్రాక్టర్ పట్టే మందం అయితే ఒక రెండు కట్టర్లు అయితే సైడ్కి కోయాలి. ఆ సందులకైతే ట్రాక్టర్ వస్తుంది, అన్లోడ్ చేయాలి. ఏం లేదు అంతే. ఇక పెద్దగా ఒకటే సుట్టెత్తే. సో ఇట్లా అటు రెండు బండ్లు నడుస్తున్నాయి, ఇటు రెండు అంటే ఇటు మనకు వెనుక మళ్ళీ అర్జున్ బండి వస్తుంది అన్నమాట ఇప్పుడే. సో ఇదైతే ఈ పక్క అయిపోయినాకనైతే మళ్ళీ కింది పక్కన అన్నమాట. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద ఫీల్డ్ మీద మనం అయితే ఏదైనా నచ్చిన పాట పెట్టుకొని కో కడి ఎత్త అంటే వరి cutting ఎత్త అంటే ఏం ఫీలింగ్ ఉంటుంది అంటే అబ్బా సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది.
ట్యాంక్ అయితే ఫుల్ అయిందన్నమాట. ఇక ట్రాక్టర్ అయితే అక్కడ నుంచి వస్తుంది. సో మనోని బండి అయితే ఇక్కడ నడుస్తుంది. ఇక ఇట్లా పక్కపొంటి పక్కపొంటి నాలుగు బండ్లు కలిసిపోతా అంటే అబ్బా ఏం ఫీలింగ్ ఉన్నది. మనం చాలా మంది కూడా ఒకసారి అయితే నన్ను అడిగిర్రు అన్నమాట, అన్న నాలుగు బండ్లు అయితే ఒకసారి నడిపి ఫీల్డ్ చూపెట్టు అని. నాలుగు బండ్లు ఒకటే బిట్టు, నలభై ఎకరాలు ఒడ్డు కడుతూనే ఉన్నది ఇవాళ.
సో ఇప్పుడే బండ్లు దిగినాం. ఇవాళ దాకానైతే మేమే నడిపినాం అన్నమాట. ఇక అన్నం తిని మళ్ళీ బండ్లు అయితే ఎక్కుదాం ఇక. ఎందుకంటే ఇక మధ్యాహ్నం నుంచి మేమే ఇక ఎప్పుడైనా డే మొత్తం ఫీల్డ్ ఉంటే మధ్యాహ్నం నుంచి మేమే నడుపుతాం అన్నమాట. సో రైతులు వాళ్ళ ఇంట్లో ఇంటికాంచి తీసుకొచ్చేది అన్నమాట, ఎవరైనా ప్రిపేర్ చేసుకొచ్చేది. సో వీళ్ళైతే ఇక ఇక్కడ హోటల్ ఫుడ్ అయితే తెచ్చిర్రు, ఎట్లుంటుందో ఏమో. ఇక్కడ హోటల్ ఫుడ్ కూడా కొన్ని కొన్ని హోటల్స్ చాలా బాగున్నాయి, కొన్ని కొన్ని హోటల్స్ అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి అన్నమాట. ఎట్లన్నా అడ్జస్ట్ చేసుకుని అయితే తినాలి. సో ఇక ఇక్కడ వాటర్ లేవు మా దగ్గర, వాటర్ అయితే తెచ్చుకొని అయితే తిందాం. ఇక బంక్ వెళ్ళాలి వాటర్ తెచ్చుకోవాలంటే. సో ఇట్లా ఇక మేము అన్నం తిని వచ్చుడుతోనే ఇక ఈ డ్రైవర్ ఈ బండి డ్రైవర్ అయితే తినలేదన్నమాట. అందుకే ఇక మనం అయితే బండి అయితే ఎక్కినాం. ఇక ఆయననైతే అన్నానికి అయితే దింపినాం. సో ఈ అన్న ఈ బండి ఓనర్ లేడన్నమాట మల్లేష్ అన్న. సో అందుకే ఇక తిన్నంతసేపు అయితే ఈ బండి అయితే ఆగలేదు. ఇక కంటిన్యూగా నడిపే వరకు మనం కూడా వచ్చి ఇక తినచ్చి మనం అయితే ఈ బండి అయితే ఎక్కిన. అట్లా ఒక బండికి ఒక బండి ఇట్లా ఇట్లా పక్క పక్క నడిస్తే ఏంటంటే కవర్ చేయచ్చు తిన్నంతసేపు. కాకుండా కొంచెం లేట్ అవుతుంది అన్నమాట ఒక బండి నుంచి ఒక బండికి వచ్చే వరకు. అట్లా స్టాండర్డ్ బండి మనం సెవెంటీ ఫైవ్ నడిపినా కానీ సిక్స్టీ త్రీ నడపలేదు స్టాండర్డ్లా.
కొత్త ట్రక్కే కదా, వడ్లు ఎట్లా పోతానాయి
గ్యాప్లు వస్తా పోరవా.
ఎల్లా? అయ్యో
ఈ యాంగ్లర్ బయట వచ్చి ఉంటది.
ఆహా
అప్పుడు కొంతమంది డ్రైవర్లు దీన్ని మోటిస్తారు, అప్పుడు ఎడలు పోతుంది అది.
ఆహా. ఇది ఏమంటారు, ఏం ట్రక్ అంటారు దీన్ని?
కళాయి
కలాయి ట్రక్కా? లోపల ఏంటి ఫ్లైవుడా ఇది?
మొత్తం ఇదే స్టీల్.
లోపల చె స్టీల్ ఉండే చెక్కలు ఉంటాయి కదా లారీ,
లారీలకు ఉంటాయి ఈ మొత్తం స్టీలే.
అంతేనా? ఆహా, కావాలి మొఖంలో చెక్కలు ఉంటాయి. రైట్, లైట్ వెయిట్, సంపుడు చంపితే ఉరుకుతుంది మళ్ళా.
మొత్తానికైతే అయిపోయింది అన్నమాట. ఈ ఆడికైతే వాళ్ళ రెండు బండ్లు అయితే నడుస్తున్నాయి. ఎప్పుడైనా కోసినావా అనే కిరణ్ ఇంత పెద్ద ఫీల్డ్? ఎప్పుడైనా అనిపి ఎట్లా అనిపించింది? ఎప్పుడైనా కోసినావా ఇంత పెద్దది? అంతేనా?
అంటే ఒక ఒక్క బండితో పోస్తాం కానీ దునియా బండితో
గిన్ని బండ్లతో నిన్నడు కోయలే, ఒక్క బండితో కోసినాం కానీ రెండు మూడు రోజులు నడిచింది కాకపోతే. సో ఏం ఫీలింగ్ ఉన్నది అంటావా?
అమ్మ ఏం
ఏం ఫీలింగ్ ఉన్నది? మధ్యాహ్నం కూడా ఆకలి కూడా అనిపించలే, బండ్లను చూసుకుంటాం.
అసలు ఐదు మూడింటికి తిన్నా మూడింటికి
మూడింటికి తిన్నావు. నా నేను నాలుగు గంటలు తిన్నా, మావాడు మూడింటికి తిన్నాడు. టైం ఏది తెలియలే. బండి వెనుక బండి, బండి వెనుక బండి పోతూనే ఉన్నాం
నాన్ స్టాప్
నాన్ స్టాప్. పొద్దున స్టార్ట్ చేస్తే ఇప్పుడే ఆరు గంటలకు ఆపినాం, పొద్దున తొమ్మిదింటికి స్టార్ట్ అయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక రేపు పొద్దున మళ్ళీ ఏమన్నా స్టార్ట్ చేస్తే కంటిన్యూ చేస్తా వీడియో.